స్పందన. హ్మ్.
సెటిల్మెంట్లు స్పందన ఫెయిల్ అయినాయి.
హ్మ్. ఆహా! గతంలో స్పందన పెట్టడం అక్కడ కలెక్టర్లు కానీ అది సరిగ్గా అవ్వలేదు.
అదే వాళ్ళు అది సక్రమంగా కాలేదు కాబట్టి అందులో మామూలు జెన్యూన్ అయినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎప్పుడైతే లీగల్ లిటిగేషన్స్ ఉంటాయో వాళ్ళు కూడా ఏం చేయలేరు.
హ్మ్.
స్పందన ఏం చేస్తాడు?
అవును. హ్మ్.
ఇప్పుడు దేవాదాయ శాఖ భూమి ఉంది అని చెప్పారు, అది కాదు అని ఎవరు జడ్జిమెంట్ ఇవ్వాలా?
హ్మ్. హ్మ్. హ్మ్.
దేవాదాయ ట్రిబ్యునల్ ఇవ్వాల్సింది, కలెక్టర్కి ఇచ్చే అధికారం లేదు.
అవును. హ్మ్. హ్మ్.
లేదు ఇంకొక భూమి అటవీ భూమి ఉంది, అది మాకు అమ్మారు సార్ అన్నారు అనుకోండి, అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చేయాల్సిందే కానీ కలెక్టర్ ఏం చేయలేడు.
హ్మ్. హ్మ్. అవును. రెవెన్యూ.
అవి లీగల్ లిటిగేషన్సే.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా సివిల్ సెటిల్మెంట్ జరిగిందండి, మమ్మల్ని బెదిరించారండి, మా ఆయన నన్ను హింసించాడండి, ఇట్లాంటివన్నీ అక్కడే పరిష్కారమైనగా.
హ్మ్. హ్మ్.
వాటిట్లో వందకి డెబ్బై శాతం పరిష్కారమైనవి, ముప్పై శాతం లీగల్ లిటిగేషన్స్ వాళ్ళకి చట్టం తెలుసు కాబట్టి చట్టానికి లోబడి ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అక్కడ కొంతమంది అధికార పక్షపు నాయకుల దౌర్జన్యాల వల్ల బలైన వాళ్ళు, వాళ్ళకి న్యాయం జరగల, వాళ్ళందరూ ఇప్పుడు వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
Very good.
హ్మ్.
ఇక్కడ ఇది చట్టబద్ధం చేయండి, సరైన సిస్టమ్ సెటరేట్ చేయండి.
హ్మ్. హ్మ్.
నాకు కష్టం వస్తే నా ఏరియా పోలీస్ స్టేషన్కి వెళ్ళాలా లేదా నా ఏరియా ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాలి?
హ్మ్. హ్మ్.
వీళ్ళే సక్రమంగా పనిచేస్తే అక్కడికి ఎందుకు వెళ్ళాలి నేను పార్టీ ఆఫీస్కి?
హ్మ్.
నువ్వు బాగు చేయాల్సింది నా ఏరియాలో కదా, నా ఏరియాలో బాగు చేయకుండా పద్దాక నువ్వు పార్టీ కార్యాలయం దగ్గరికి రమ్మంటే ఎట్లాగా?
హ్మ్. హ్మ్.
పోనీ అక్కడికి వచ్చినాయని న్యాయం జరుగుతుందా?
హ్మ్.
అక్కడికి వస్తే పరిష్కారం అయిపోతుందా?
లేదు. హ్మ్.
మరి ఇంకెందుకు అప్పుడు?
హ్మ్. కానీ ఇన్ని వేల సమస్యలు పెరిగిపోతున్నాయి. నేను ఆల్రెడీ నిన్న మొన్న వచ్చినప్పుడు చూసా. మంగళగిరి జనసేన ఆఫీస్ దగ్గర చాలా ఆహ్, బారులు తీరి ఉంటున్నారు జనం. ఎప్పుడు చూసినా సరే భారీగా క్యూలు ఉంటున్నాయి. టీడీపీ ఆఫీస్ దగ్గర అదే పరిస్థితి. ఇప్పుడు చాలా చోట్ల నియోజకవర్గాల్లో కూడా పెట్టారంట ఆఫీసులు. అక్కడ కూడా అదే పరిస్థితి. వచ్చి ఎన్ని రోజులు అవ్వదు, పట్టుమని ఆరు నెలలు కూడా పూర్తవ్వదు. కానీ ఇన్ని సమస్యలు అంటే గత ప్రభుత్వం.